Hello అండి, welcome to Mr Vinnu YouTube channel.
Hello hello. Telugubasha దినోత్సవం.
Telugubasha సాహిత్యాలకి వైతాళికులుగా పేర్కొన్నటువంటి వాళ్ళలో గిడుగు రామ్మూర్తి పంతులు గారు, గిడుగు వెంకటరమణ రామ్మూర్తి గారు ఆయన ఒకరు.
Telugubasha తీయదనం, Telugu జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాష Telugu మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. Telugubasha తీయదనం, Telugu జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా Telugu మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. అమ్మా అన్న పిలుపులోన అనురాగం ధ్వనిస్తుంది, నాన్న అన్న పదములోన అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మామ అన్న మాట మనసు లోతుల్లో నిలుస్తుంది. అత్త అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోనే నువ్వు సంభాషించు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా Telugu మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా.
కొమ్మల్లోన పక్షులన్నీ తమ కూతను మార్చుకోవు, భూమిపైన ప్రాణులన్నీ తమ భాషను మరువలేవు. మనుషులమై మన భాషకు ముసుగును తగిలిస్తున్నాము. ప్రపంచాన మేధావులు మన పలుకులు మెచ్చినారు, పొరుగు రాష్ట్ర కవులు కూడా Telugu ను తెగ పొగిడినారు. ఆంధ్రులమై మన భాషకు అన్యాయం చేస్తున్నాము. అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు, అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు, అది భాష ఆచారాలను మింగేయొద్దు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, ఉప్పు పాల భాష పలికేందుకు సిగ్గుపడకురా, వెనక్కి తగ్గమాకురా. Telugubasha తీయదనం, Telugu జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. మమ్మీ డాడీ అన్న మాట మరుద్దామురా, అమ్మా నాన్న అంటూ నేటి నుండి పిలుద్దామురా, ప్రతిజ్ఞ పూనుదామురా.
అడుగులు వేసే కొద్దీ తోక తరుగుతుంది.
మమ్మల్ని అడుగుతున్నావా? అడుగు, ఏమిటది అని అడగాల.
ఏమిటది?
మళ్ళీ అడుగు, మాకు అర్థం లేదు.
అడుగులు వేసే కొద్దీ తోక తరుగుతుంది. ఏమిటది?
మరి చెప్పండి. అడుగులు వేసే కొద్దీ తోక తరుగుతుందట,
నీడ.
తరుగుతుందా పెరుగుతుందా?
ఏమిటది?
నీడ. తరుగుతుంది.
తోక తరుగుతుందా?
బాగుంది. ఏంటి? సూది దారం అట. నిజమా?
ఓకే.
గట్టిగా చెప్పండి కూడా, ఎవరు అది?
చిటపట చినుకులు చిటారు చినుకులు ఎంత కురిసినా వరదలు రావు.
మళ్ళీ మళ్ళీ అడగమ్మా.
చిటపట చినుకులు చిటారు చినుకులు ఎంత కురిసినా వరదలు రావు. రైట్.
అబ్బో, అలాగే చప్పట్లు కొట్టాలి అందరు.
ఎక్కలేని చెట్లకు బుట్టల కొద్ది పూలు.
మళ్ళీ అడుగు సార్.
ఎక్కలేని చెట్లకు బుట్టల కొద్ది పూలు.
అమ్మో, గట్టిగా చప్పట్లు కొట్టాలి. మీరు ఎవరు మాట్లాడరు.
ఎర్రటి గులాబీలలో తెల్లని మల్లెలు.
మళ్ళీ చెప్తుంది.
ఎర్రటి గులాబీలలో తెల్లని మల్లెలు. ఏమిటది?
ఎర్రటి గులాబీలో తెల్లటి మల్లెలు
మళ్ళీ
చెప్పాలి. భలేగా ఉందమ్మా, ఎవరు చెప్పట్లేదు, చాలా ఆనందంగా ఉంది నాకు. మళ్ళీ అడుగు, ఇలాంటప్పుడు భలే అడగాలి.
ఎర్రటి గులాబీలలో తెల్లని మల్లెలు.
పళ్ళట, పళ్ళ పళ్ళ
పళ్ళు
పళ్ళు. ఎర్రటి గులాబీలో తెల్లటి మల్లెలు.
మల్లెలు.
గట్టిగా చెప్పండి కూడా.
పెదాలు బట్టి పళ్ళు.
రైట్. అప్పుడు
అద్దంకి చేలో హంస లేచింది కానీ పైకెగరలేదు.
అద్దంకి చేలో
అద్దంకి చేలో హంస లేచింది కానీ పైకెగరలేదు. ఏమిటది?
హంస లేచిందట, కానీ పైకి ఎగరలేదట. ఎవరు ఎవరు? అద్దం
అద్దంకి చేలో
మళ్ళీ అడుగుతుంది, మళ్ళీ అడుగుతుంది, మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారని మళ్ళీ అడుగుతుంది.
అద్దంకి చేలో హంస లేచింది కానీ పైకెగరలేదు.
పికాక్ కాదట, నెమలి కాదు. అమ్మో, మరేంటి?
పుట్టగొడుగు
పుట్టగొడుగు. గడిగా గడిగా చెప్పండి. మరి ఇంకా ఇంకా ఉంది.
గూటిలో గువ్వ ఎంత గుంజినా రాదు, అటు ఇటు కదులుతుంది.
మళ్ళీ అడుగు.
గూటిలో గువ్వ ఎంత గుంజినా రాదు, అటు ఇటు కదులుతుంది. ఏమిటది?
ఏంటి? నాలుక. ఓ గట్టిగా. రైట్.
ఎంత దానం చేసినా తరగనిది అంతకంతకు పెరిగేది.
ఎంత దానం చేసినా తరగనిది అంతకంతకు పెరిగేది. ఏమిటది? బంగారం అట.
ఆ?
రేటు
అయ్య బాబోయ్!
భలేగా ఉంటుంది కదా అది.
ఆ.
రేటు ఉంది, రేటు బంగారం రేటు.
జుట్టు అట. జుట్టు అంటే నువ్వు అంటుందిరా, చదువు అంటుంది.
విద్య.
విద్య.
విద్య. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
Okay, very good.
ఎనిమిది చేతులు ఉంటాయి కానీ ఒకటే కాలు ఉంటుంది.
ఎనిమిది చేతులు ఉంటాయి కానీ ఒకటే కాలు ఉంటుంది.
ఒకటే కాలు ఉంటుంది.
ఏమిటది అని అడిగావా? ఇంకా ఉందా?
ఏమిటది?
ఏమిటది? ఏమిటది? చీపురు కట్ట అన్నారు, కాదు, గొడుగు. గట్టిగా చెప్పండి. ఇంకోటి ఉంది.
ఏడిస్తే ఏడుస్తుంది, నవ్వుతే నవ్వుతుంది. ఏమిటది?
ఏంటి?
ఏడిస్తే ఏడుస్తుంది, నవ్వుతే నవ్వుతుంది. అద్దం.
అద్దం. అరే గట్టిగా చెప్పండి.
తేజస్వికి గట్టిగా చప్పట్లు. ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే అంత ప్రదర్శన ప్రదర్శన అనుకుంటా ఉంటాం. జిజ్ఞాస, చెప్పాలని, ఏంటో ఆలోచించాలని ఒక.
Disco dance.
నా పాట తేట Telugu పాట, నా పాట తేనెలొలుకు పాట, నా పాట తేట Telugu పాట, నా పాట తేనెలొలుకు పాట, పూల తోటలకు పరిమళమిచ్చే ఘుమ ఘుమ పాట, నీలి మబ్బులకు స్నానం పోసే చిటపట పాట.